మీ నాన్న పేరు విశ్వనాథ ఎస్ సార్ ఎవరు కేఆర్ విశ్వనాథ ఎస్ సార్ కేఆర్ వి కొడుకువా ఎస్ సార్ పడుతాయి ఇది నువ్వు ముందే చెప్పొచ్చుగా వాడు నేను బాగా థిక్ ఫ్రెండ్స్ ఓయ్ ఇద్దరం కలిసి చదువుకున్నాం కదా అవును నువ్వు ఐపీఎస్ పాస్ అయ్యావన్నాడే అతను నేను కాదు సార్ అయితే అతను నీ తమ్ముడా నాకు తమ్ముడే లేడు సార్ ఏమిటయ్యా నువ్వు ఆరు నెలల క్రితం కలుసుకున్నప్పుడు మా వాడు ఐపీఎస్ పాస్ అయ్యాడే నాతోనే చెప్పాడే అతను వేరే సార్ నేను సెకండ్ వైఫ్ అన్నా అరే కేఆర్బీకి ఇద్దరు భార్యలు ఉన్నారా ఇంతవరకు నాకు తెలియకపోయింది ఇద్దరు కలిసే ఉంటున్నారా మేం కొత్తపేటలో ఉంటాం వాళ్ళు గాంధీనగర్ ఓ అబ్బాయి పాస్ అయ్యాడా అవును మీ నాన్న ఎక్కడుంటాడు రెండేళ్ళకి వచ్చిపోతుంటాడా లేక మా నాన్నని ఇంటర్వ్యూ చేస్తున్నారా కోప్పడుకు బాబు వాడు నా స్కూల్ మేట్ కదా అందుకే ఓ క్యూరియాసిటీ అవును కేఆర్వికి ఇద్దరు పెళ్ళాలేనా మూడోదేమైనా కంగారు పడకండి బతికే ఉన్నాడు రేపు కలుద్దాం చే కూరగాయ జాడీలో ఉంది అమ్మా నువ్వు ఇంకా పడుకోలేదా ఇంటర్వ్యూ ఏమైంది మల్లిక పడుకుందా ఎవరో మేనేజర్ ని కొట్టావట మీకెవరు చెప్పారు ఇంటర్వ్యూ ఏమైంది ఏం కాళ మరెందుకు కొట్టావు నేనేం కొట్టలేదమ్మా మీ నాన్నగారు బాధపడ్డారు నిన్ను చూడాలని చాలాసేపు ఎదురు చూశారు రేపు నేను రమ్మన్నారు ఎక్కడికి ఆ ఇంటికి నేను ఆ ఇంటికి వెళ్ళను ముఖ్యమైన విషయమట తప్పకుండా రమ్మన్నారు ఎంత ముఖ్యమైన విషయమైనా సరే నేను అక్కడికి వెళ్ళను ఏ అక్కడికి వెళితే చులకనగా మాట్లాడతారమ్మా వాళ్ళ మాటలు ఎందుకు పట్టించుకుంటా పట్టించుకోకుండా ఎలా ఉండగలను తాళి కట్టించుకున్న దాన్ని నేనే ఓర్చుకుంటున్నాను నువ్వెందుకు ఓర్చుకోలేవురా தாழி கட்டிச்சுனா நவ் அட்டுநா காண வாழ்ந்த மாட்டாரோ தென் ஆயிடுக்கு உம்புடு தத்தி நேர நான் எல்லாம் ஊர்ச்சுமட்ட இங்க எப்படி நேன் ஆ இன்ட்டு கடப்ப నువ్వేం అడగబోతావో నాకు తెలుసు ఆ ఇంటికి వెళ్ళి నాన్నగారిని చూసి అని చెప్తావు అంతేగా నీ ఆలోచన ఏమిటో నాకు తెలుసు నేను ఇప్పుడు వెళ్ళనంటే ఇదేం చేయగలదా అని ఆలోచిస్తున్నా వెళ్ళనయ్యా ప్లీజ్ నా కోసం కాదు మా నాన్న కోసం కాదు అమ్మ కోసం అయినా వెళ్ళనయ్యా వచ్చావా నాలుగు రోజులుగా రాలేదేవట అని చూస్తున్నా ఏరా రాత్రులంతా నా బిడ్డను అక్కడే అట్టే పెట్టుకుంటున్నారే అది సరిపోదా ఇక్కడ కూడా వచ్చి మా పరువు తీయారా నిన్న లాభం లేదు అంతరాత విశ్వరాధ విశ్వరాధ రాదా నీకోసమే చూస్తున్నాను ఎంతసేపు అయింది వచ్చి ఇదిగో వస్తున్నా నిన్న కృష్ణన్ చూశాను బ్రేక్స్ ఇండియా పర్సనల్ మేనేజర్ వాళ్ళ కంపెనీలో ట్రైనిర్స్ రిక్రూట్ చేస్తున్నారట నీ గురించి వారితో చెప్పాను ఈ రోజు మూడు గంటలకు వచ్చి కలుసుకోమన్నారు ఇది వారి కార్డు ఫ్యాక్టరీకి వెళ్ళు అలాగే మూడు గంటలకు చల్లారిపోతుంది నేను వెళ్ళొస్తాను